నమస్తే అండి, నేను rajak. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రెచ్చిపోయినారని చెప్పారు. రెచ్చిపోయినారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు కనుక జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా పార్టీ పదకొండు మంది సభ్యులు, ఎంటైర్ పదకొండు మంది సభ్యులు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుంటే కనుక కడిగి అవతలేశారు. మీరు భయపడి ఈరోజు ఢిల్లీకి పారిపోయారని చెప్పేసి pawan kalyan గారు ఒక సెన్సేషనల్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కొన్ని వేల కోట్లు, పద్దెనిమిది వేల కోట్లు అంటున్నారు, ముప్పై వేల కోట్లు అంటున్నారు, దుర్వినియోగం జరిగింది, అత్యంత దుర్మార్గంగా దోచుకు తినేశారు, అన్ని లెక్కలు తేలాలి, ఎవరిని విడిచిపెట్టొద్దు అని pawan kalyan గారు బహిరంగంగా స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. కక్ష కక్షపూరితపు కక్ష సాధించేటటువంటి రాజకీయాలు వద్దన్నప్పటికీ కూడా pawan kalyan గారు చెప్తుంది ఏంటంటే, ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసినటువంటి అప్పుల చిట్టాల దగ్గర నుంచి మొదలు పెడితే, వీళ్ళు డైవర్ట్ చేసినటువంటి ఫండ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే, చివరాఖరికి తన ఇంటి తాడేపల్లి దగ్గర నుంచి, ఏది తన ఇంటి ప్యాలెస్ దగ్గర నుంచి అమరావతిలో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళడానికి కూడా స్పెషల్ చాపర్లో వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే దీన్ని ఏ విధంగా చూడాలి మనం, ఎలా చూడాలి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఐదు సంవత్సరాల పాటు చేసి ఇష్టం వచ్చినట్టుగా చివరాఖరికి పిల్లలు పెట్టుకునేటటువంటి బెల్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే తినే చిక్కీ మీద కవర్ వరకు ప్రతి దానికి మీద కూడా jagan గారి ఫోటోలు, jagan గారి పేర్లు. చివరాఖరికి పంచాయతీలకి వాటికి వీటికి ఆ రాష్ట్ర వాళ్ళ పార్టీ జెండా రంగులు వేస్తూ ఉంటే, బులుగు తెలుపు పచ్చ రంగులు వేస్తూ ఉంటే హైకోర్టులు కల్పించుకొని వాటిని తీయాలని చెప్తే వాటిని వేయడానికి కొన్ని వందల కోట్లు ఖర్చు అయితే దాన్ని తీయడానికి కొన్ని వందల కోట్లు ఖర్చు అయినటువంటి పరిస్థితి. ఇలా ఒకటి కాదండి, రెండు కాదండి, ఎంత చేయాలో అంతా చేసేసినారు. సో pawan kalyan గారు చెప్తుంది ఏంటంటే డైరెక్ట్ అటాక్ చేసినారన్నమాట. ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసినటువంటి దోపిడీని తప్పనిసరిగా దోపిడీని తప్పనిసరిగా మనం వెలికి తీయాలా, వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు చేయాలా, వీళ్ళని ఏ పక్షాన కూడా వదిలిపెట్టొద్దు, వీళ్ళని ఏ కోశాన కూడా ఉపేక్షించొద్దు. మనం గనక ఈ రోజున వీళ్ళని ఉపేక్షించి వదిలిపెడితే చిన్న స్థాయి కానిస్టేబుల్ కానీ హోంగార్డ్ కానీ మమ్మల్ని మాత్రం గట్టిగా పట్టుకుంటారు సార్. పెద్ద పెద్ద నాయకులకు ఉన్నటువంటి వ్యక్తులు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రులు తప్పులు చేస్తే అవి తప్పులు కాదా? ఒక చిన్న కానిస్టేబుల్ లేదంటే ఒక చిన్న హోంగార్డు ఒక చిన్న తప్పు చేస్తే దాన్ని భూతద్దంలో చూపించి ప్రపంచానికి చూపిస్తున్నారు కదా, మా మీద చర్యలు తీసుకుంటున్నారు కదా, మమ్మల్ని సస్పెండ్ చేస్తున్నారు కదా, మమ్మల్ని వీఆర్కి పంపిస్తున్నారు కదా, మరి ఒక రాజకీయ నాయకుడు తప్పు చేస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి pawan kalyan గారు ఈ రోజున వైసీపీ పార్టీకి సంబంధించి ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించొద్దు, ఏ ఒక్కరిని కూడా లెక్క పెట్టొద్దు, అందరి లెక్కలు తేలుద్దాం అని చెప్పేసి chandrababu Naidu గారికి చెప్పడం అయితే జరిగింది.
అవును, pawan kalyan గారు ఇంతకాలం ఏమన్నారు? మనం కక్ష సాధింపు రాజకీయాలు చేయొద్దు, వైసీపీ పార్టీ నాయకుల్ని దుర్భాషలాడొద్దు, వైసీపీ పార్టీ నాయకుల మీద భౌతిక దాడులు చేయొద్దు, జగన్మోహన్ రెడ్డి గారు మనకి ప్రత్యర్థి తప్ప శత్రువు కాదు అన్నటువంటి వ్యక్తి ఈ రోజున pawan kalyan గారు ఏం చెప్తున్నారు? చట్టపరంగా చట్టపరంగా వాళ్ళు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎత్తి చూపడమే కాకుండా వీళ్ళు బ్యూరోక్రసీని అడ్డం పెట్టుకొని కొంతమంది ఐఏఎస్ అధికారులని, ఐఆర్ఎస్ అధికారులని, ఐఎఫ్ఎస్ అధికారులను అడ్డం పెట్టుకొని వీళ్ళు దోచేసినటువంటి వ్యవహారాల దగ్గర నుంచి మొదలు పెడితే, కొండను కొట్టడం దగ్గర నుంచి మొదలు పెడితే, పర్యావరణానికి జరిగినటువంటి అన్యాయం దగ్గర నుంచి మొదలు పెడితే, నీటి కలుషి దగ్గర కలుషితం దగ్గర నుంచి మొదలు పెడితే, అక్రమంగా తయారు చేసినటువంటి వివిధ రకాల వ్యవహారాల దగ్గర నుంచి మొదలు పెడితే అన్నింటినీ కూడా దేన్ని ఉపేక్షించొద్దు. ఇసుక దోపిడీ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి దాని మీద కూడా క్లియర్గా ముందుకెళ్ళండి. అది కూడా యాజ్ పర్ లీగల్ ప్రొసీడింగ్స్ ప్రకారం వెళ్ళండి. అడ్డదారుల్లో వెళ్ళి వాళ్ళని కొట్టడమో తిట్టడమో చంపడమో ఇది మనం చేయాల్సిన పని లేదని చెప్పేసి pawan kalyan గారు అసెంబ్లీ సాక్షిగా ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందనమాట. శభాష్ అండి pawan kalyan గారు, ఇదొక శుభ పరిణామం. ఎందుకంటే రాజకీయాలు అనేది ఇలాగే ఉండాలి. తప్పు చేయడం అంటే లక్షల కోట్లు అప్పులు చేయడం, లక్షల కోట్లు తనఖాలు పెట్టడం, కనిపించిన భూమిని తనఖా పెట్టడం, అది సచివాలయం సెక్రటేరియట్ దగ్గర నుంచి మొదలు పెడితే గవర్నమెంట్ భూములు, స్కూళ్ళు, కాలేజీలు ప్రతి దాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చేసి అధికారంలోకి దిగిపోయినంత మాత్రాన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు లేకపోతే దీనికి ఎలాంటి పరిస్థితిని మనం చూడాలి? ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్డగోలుగా రాజకీయాలు చేసేస్తే, అడ్డగోలుగా గవర్నెన్స్ చేస్తే, చివరాఖరికి పంచాయతీ శాఖకి ఇన్ని వేల కోట్ల నిధులు ఉన్నప్పటికీ కూడా ఒక్క దాన్ని కూడా యూటిలైజ్ చేయకుండా మొత్తాన్ని కూడా డైవర్ట్ చేస్తున్నారు. అసలు ఏ విధంగా చూడాలి? ఇలా చేయడానికి రైట్ అవుట్ ఇచ్చాడని చెప్పేసి ఈరోజు pawan kalyan గారు ప్రశ్నించడం అయితే జరుగుతుంది అనమాట. ప్రశ్నించడం అయితే జరుగుతుంది. నేను కల్తీ మద్యంకి సంబంధించి తర్వాత మాట్లాడతానండి. ఈ కల్తీ మద్యం పైన కూడా, కల్తీ మద్యం దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి దాన్ని కూడా మనం రోడ్డుకి వద్దాం, ప్రపంచానికి చూపిద్దాం, ప్రజలకు చూపిద్దాం. శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారండి. chandrababu నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. ఆంధ్రాలో గత ఐదు సంవత్సరాల్లో లిక్కర్ ఎక్కడా కూడా డిజిటల్గా దొరకలేదని చెప్పేసి, అంతా కూడా ఆన్లైన్ పేమెంట్ చేయడానికి లేదని, ఫిజికల్గా పేమెంట్ ఇవ్వాలా, ఈ లెక్కలన్నింటినీ కూడా తీయడం కోసం ఈడీని, సిబిఐని, సిఐడిని రంగంలోకి దించుతున్నారు. pawan kalyan గారు చెప్తుంది ఇదే, మనకు అధికారం ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా చట్టా పట్టాలు వేసుకుని పది కిలోమీటర్లకు కూడా ప్లేన్లో తిరిగామనుకోండి ఉపేక్షించొద్దు, ప్రత్యేక ఫ్లైట్లో ఎగిరామనుకోండి ఉపేక్షించొద్దు. ఏ అధికారం పోతే మరి ఈ రోజున ఎలా వెళ్తున్నారు గ్రౌండ్లో? అధికారం పోతే ఈ రోజున ప్రజలు ఎలా తిరుగుతున్నారు? అధికారం పోతే వెహికల్స్ ఎలా వెళ్తున్నారు? మరి అధికారం ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళలేదు ఈ విధంగా? అధికారం ఉన్నప్పుడు పది కిలోమీటర్లకి పదిహేను కిలోమీటర్లు కూడా ప్రత్యేక హెలికాప్టర్లు వెళ్ళిన వాళ్ళు ఈ రోజున బెంగళూరు వెళ్ళాలన్నా, చెన్నై వెళ్ళాలన్నా, లేకపోతే విజయవాడ రావాలన్నా, లేకపోతే మంగళగిరి పోవాలన్నా ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు ఎందుకు పెట్టుకోవట్లేదండి? ఓహో, ప్రజల సొమ్మనా?
అందుకోసమా అనేది ఈరోజున టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు బహిరంగంగా మాట్లాడుతున్నటువంటి మాట. మీరు చూడండి, chandrababu నాయుడు గారు కానివ్వండి, pawan kalyan గారు కానివ్వండి, వచ్చిన కాడి నుంచి చెప్తున్నారు, ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఒక్క పని కూడా మనం చేయొద్దు. బారిగేట్లు కట్టడమనో లేదా వచ్చే ప్రజల్ని అడ్డగించడమనో, అదేవిధంగా మనం ఒకవేళ మన వెహికల్స్తో కాన్వాయ్ వెళ్తూ ఉంటే చివరాఖరికి కాన్వాయ్ని ఆపుకోండి తప్ప ప్రజల్ని నిలువరించొద్దు, మూడు నిమిషాలు రెండు నిమిషాల కంటే వాళ్ళని ఎక్కువ రోడ్డు మీద నిలబెట్టొద్దు అని పద్ధతిగా ప్రజల్లో చెప్తా అయితే జరుగుతుంది. ప్రజలకు చెప్తున్నారు ఈ రోజున. సో అల్టిమేట్గా pawan kalyan గారు కూడా ఓపెన్ అయిపోయినారు. కక్ష రాజకీయాలు వద్దంటూనే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా లీగల్గా మనం ముందుకెళ్దాం, వీళ్ళు ఐదు సంవత్సరాలు చేసినటువంటి తప్పు ప్రతి తప్పును కూడా ఎత్తి చూపుదాం, ఎక్కడా కూడా వెనకడుగు వేయొద్దు. వీళ్ళు చేసినటువంటి లిక్కర్ పాలసీల దగ్గర నుంచి, ఇసుక పాలసీల దగ్గర నుంచి, వీళ్ళు చేసిన ప్రతి దానికి ఎలా డైవర్ట్స్ అయినాయి ఫండ్స్ అనేది ప్రతి దాని మీద కూడా వీళ్ళందరినీ కూడా తప్పనిసరిగా బోన్లో నిలబెడదాం అనేది ఈరోజు pawan kalyan గారు మాట్లాడుతున్న మాట. నిజంగా ఇది ఒక శుభ పరిణామం. నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ pawan kalyan గారు ఒక మాట చెప్పారు, నేను తప్పు చేసినా నేను తప్పు చేసినా నన్ను కూడా పూర్తి స్థాయిలో శిక్షించే చట్టాలు మనకు కావాలి. అసెంబ్లీలో స్పీకర్ గారికి చెప్పినారు, ఒకవేళ నేను తప్పు చేసినా, మా నాయకులు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా సరే తప్పనిసరిగా ఆ తప్పుని సరిదిద్దే విధంగా చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇంత దమ్ముగా, ఇంత ధైర్యంగా ఒక నాయకుడు బయటకు వచ్చి అసెంబ్లీ వేదిక ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది మామూలు విషయం అయితే కాదు. ఆల్మోస్ట్ వైసీపీ పార్టీకి అన్ని పార్టీల నుంచి, మొన్నైతే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి విష్ణుకుమార్ రాజు గారు అయితే కనుక ఆయన చెలరేగిపోయినారు. నారా లోకేష్ గారు రెడ్ బుక్ ఉంది. chandrababu నాయుడు గారిని వ్యక్తిగతంగా ఎంత టార్గెట్ చేసినారు, ఆయన భార్య దగ్గర నుంచి మొదలు పెడితే, ఆయన వ్యక్తిగత విషయాల దగ్గర నుంచి మొదలు పెడితే, ఆయన జైల్లో పెట్టేంతవరకు వీళ్ళు చేసినటువంటి రాజకీయాన్ని వాళ్ళు ఎందుకు మర్చిపోతారు? చివరాఖరికి pawan kalyan గారు రాజకీయ కక్ష సాధింపు వద్దంటూనే వీళ్ళు చేసినటువంటి వీళ్ళు చేసినటువంటి పర్య పనులకి లెక్క తేలాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇలా వాడొచ్చి వాడు ఇష్టం వచ్చినట్టుగా ఫండ్స్ డైవర్ట్ చేసుకుని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఇష్టారీతిన వాడుకు వాడుకుంటూ పోతే పరిస్థితి ఏంటి అని చెప్పేసి pawan kalyan గారు క్వశ్చన్ చేయడం అయితే జరిగిందనమాట. సో అల్టిమేట్గా అయితే మొత్తానికి వైసీపీ పార్టీకి అన్ని దిక్కులు ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టే కనిపిస్తుంది.